ప్రతి మనిషి ఒత్తిడికి గురవుతానే ఉంటాడు ఏదో ఒక బాధను బట్టి, కుటుంబంలో పరిస్థితులను బట్టి కొంతమంది, ఆర్థిక ఇబ్బందులను బట్టి కొంతమంది, అప్పుల బాధలను బట్టి కొంతమంది, శరీర రోగాలను బట్టి కొంతమంది, మానసిక ఒత్తిళ్లు కొంతమందికి, కుటుంబంలో ఊహించని సంఘటనలు జరిగి, అనుకోని సంఘటనలు జరిగి. అయితే దేవుడు ఆయన మాట్లాడుతున్న మాట ఏమిటంటే, మీరు ఇంకనూ నమ్మిక లేక ఉన్నారా? నమ్మకం ఎందుకు లేదు ప్రభు, బోల్డ్ అంత ఉంది అంటే మరి అట్టయితే భయం ఎందుకు వస్తుంది నీకంట? భయం అంటే ప్రభా, మరి భయం రాక ఏం చేసింది ప్రభా? అసలు ఊహించానా? అసలు అనుకున్నానా ఇలా జరిగిద్దని? అసలు కలలోనన్నా అనుకున్నానా? కానీ అలా జరిగిపోయింది ప్రభా. అలాంటి సంఘటనలు నా జీవితంలో పెను తుఫానులాగా కనపడుతున్నప్పుడు నాకు భయమే ఆవరిస్తుంది ప్రభా. అప్పుడు ఆయన అంటున్నాడు, అట్లయితే నీకు భయం అలాగున ఆవరించినట్లయితే నువ్వు చేయాల్సింది ఒకటి, ఒక్కసారి నువ్వు వెనక్కి చూడు అంటాడు. వెనక్కి ఎందుకు అంటే గడిచినటువంటి ప్రయాణంలో ఇలాంటివి ఎన్ని దాటించుకొని నేను ముందుకు తీసుకొచ్చి నేను నిన్ను నిలబెట్టున్నానో ఒక్కసారి గుర్తు చేసుకో అంటాడు.